పుల్లల చెరువు వాస్తవ్యులు వడ్లమాను మురళీమోహన్ గారు.
ఈ 3 రోజుల పాటు సభా ప్రాంగణంలో తెలుగు తల్లి పులకించిపోతుంది. ఆ తెలుగు తల్లి వైభవాన్ని వర్ణిస్తూ ఏదైనా ఒక వృత్తంలో మంచి పద్యం చెప్పవలసిందిగా కోరుచున్నాను.
తెలుగు తల్లి వైభవం.
అవును సార్. పలుకుల తల్లి వీవు, పలుకుల తల్లి వీవు, మృదుభాషిని హాసిని జ్ఞానరూపిణి, తెలుపుము తెలుగు వైభవము, తెలుపుము తెలుగు వైభవము, తేజము హెచ్చగా పద్య విద్యకున్.
భావముడెందమై ఉనికి భాసుర శబ్దము గుండె చప్పుడై.
బాగుంది, బాగుంది. ఇంకొకసారి అమ్మా.
భావముడెందమై ఉనికి భాసుర శబ్దము గుండె చప్పుడై, గుండె చప్పుడై.
ఉండే చప్పుడై ఇక్కడ బాగుందండి. గుండేమో భావంట, అంటే వాగర్ధావ సంపృక్తం అన్నట్లుగా అక్కడ అర్థమేమో గుండె, శబ్దమేమో గుండె చప్పుడు. అది ఇది ఒక సరిక్రొత్త ఊహ అనమాట. ఇది మా చక్రవర్తి గారికి ఇలాంటి క్రొత్తతనంలో చెప్తే చాలా ఇష్టపడుతూ ఉంటారు ఆయన. ఈ వీటిలో చూస్తుంటాం మేము ఈ గ్రూప్స్లోను ఆ డిస్కషన్స్ అవేను. బాగుంది చక్కగా. వాగర్ధావ సంపృక్త పార్వతీ పరమేశ్వరుల్లో పార్వతి వాక్కు లాంటిది, ఈశ్వరుడు అర్థం లాంటి వాడు అని చెప్పాడు కాళిదాస్ గారు. అలా ఇక్కడ ఈ భావమేమో గుండె, శబ్దమేమో గుండె చప్పుడు. చాలా మంచి ఊహ, బాగుంది.
రావమెసంగ రీతులను రాజిలు సద్గుణ సంపదాళితో. రీతి, గుణము, శబ్దము, అర్థము ఇవన్నీ కావ్యము కావ్యాత్మగా కావ్య గుణములు, కావ్యానికి శరీరము, అంగములు, అంగి అని చెప్పుకునే క్రమంలో
అలంకార శాస్త్రం.
రావమెసంగ రీతులను రాజిల సద్గుణ సంపదాళితో, రాజిల సద్గుణ సంపదాళితో, రావమెసంగ రీతులను రాజిల సద్గుణ సంపదాళితో అని మీకు రెండు పదాలు అక్కడికి ఇవ్వడం జరిగింది. తర్వాత
ఒకసారి అనేస్తామండి రెండు పదాలు. పై పదం
భావముడెందమై ఉనికి భాసుర శబ్దము గుండె చప్పుడై రావమెసంగ
రావమా? నాకు రాగము అనుకుని అందుకే మళ్ళీ చదవమన్నాను నేను, ప్రాసలిపోతుందని. రావమైతే ఓకే సరే.
రావమెసంగ రీతులను రాజిల సద్గుణ సంపదాళితో.
రాలితో రైట్.
చేవల ప్రోవు నీతికిని సిద్ధములౌను సమస్త సిద్ధులున్. చేవల ప్రోవు నీతికిని సిద్ధములౌను సమస్త సిద్ధులున్.
అది. సిద్ధములవును సమస్త సిద్ధులున్.
నీ వసించు జిహ్వలకు నిత్య శుభంబులు తెన్గు తల్లిరో.
నీ వసించు
నీ వసించు జిహ్వలకు.
జిహ్వల నాలుకల.
నువ్వు నివసించే నీ వసించు జిహ్వలకు నిత్య శుభంబులు తెన్గు తల్లిరో.
నువ్వు ఓ తెలుగు తల్లి, నువ్వు ఏ నాలుకల మీద అయితే ఉంటావో వాళ్ళందరికీ కూడా నిత్య స్వభావాలే, నిత్య స్వభావాలు కలుగుతూ ఉంటాయి. ఓ తెలుగు తల్లి, నువ్వు ఏ నాలుకల మీద అయితే నాట్యం చేస్తూ ఉంటావో, నివసిస్తూ ఉంటావో వాళ్ళందరికీ నిత్య శుభములు కలుగుతూ ఉంటాయి, కలుగ్గాక అని.
నీ వసించు జిహ్వలకు నిత్య శుభంబులు తెన్గు తల్లిరో.
తెలుగు తల్లిరో. రైట్.
భావముడెందమై ఉనికి భాసుర శబ్దము గుండె చప్పుడై.
శభాష్. ఇదో మంచి కవిత్వం.
భావముడెందమై ఉనికి భాసుర శబ్దము గుండె చప్పుడై రావమెసంగరీతులను రాజిల సద్గుణ సంపదాళితో, రాజిల సద్గుణ సంపదాళితో, రాజిల సద్గుణ సంపదాళితో చేవల ప్రోవు నీతికిని, చేవల ప్రోవు నీతికిని, చేవల ప్రోవు నీతికిని సిద్ధములౌను సమస్త సిద్ధులున్. నీవసించు జిహ్వకును నిత్య శుభంబులు, నిత్య శుభంబులు తెలుగు తన్నిరో, తెలుగు తల్లిరో.
అంతే అంతే అంతే, బ్రహ్మాండంగా.